Hi friends, welcome back to my channel Sahasra unique world. నా ఛానల్ ద్వారా సింపుల్గా మగ్గం వర్క్ నార్మల్ నీడిల్తో చిన్న చిన్న బుటీస్ ఎలా కుట్టుకోవాలనేది నా ఛానల్ ద్వారా మీకు చూపిస్తూ ఉంటాను. డైలీ షార్ట్స్ పోస్ట్ చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇందులో ఓన్లీ బీడ్స్ యూజ్ చేసి ఎలా రెడీ చేసుకోవాలో కుట్టుకోవాలో అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్గా నార్మల్ నీడిల్కి దారం ఎక్కించిన తర్వాత medium size gold colour bead తీసుకొని ఒకటి స్టిచ్ చేస్తాను అది సెంటర్లో. తర్వాత సిక్స్ బీడ్స్ మళ్ళీ నార్మల్ నీడిల్కి ఎక్కించేసి చుట్టూ ఒకేసారి బీడ్స్ అని ఎక్కించేసుకొని నీడిల్కి ఒకేసారి కుట్టేసి తర్వాత టూ టూ బీడ్స్ గ్యాప్ ఇచ్చేసి నార్మల్ నీడిల్తో ఇలా కుట్టు వేసుకున్నాను, పైకి రాకుండా బీడ్స్. తర్వాత ట్యూబ్ టైప్ మెటీరియల్స్ ఉంటాయి కదండి, కుందన్స్, అవేమో ఇలా కింద నుంచి నీడిల్ తీసి ఒక ట్యూబ్ అది కుందను ఒక medium size gold colour bead తీసుకొని ఇలాగా కింద పెటల్స్ లాగా వచ్చేటట్టు నేను కుట్టుకున్నాను. మళ్ళీ కింద సింపుల్గా ఉండకుండా మళ్ళీ ఒక గోల్డ్ కలర్ బీడ్ వేసి ఇలాగా స్టిచ్ వేసుకున్నాను. అంతేనండి. Thank you for watching.